సొలొమోన్ జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు, సంసోన్ బలాన్ని కలిగి ఉన్నాడు. కానీ ఆ జ్ఞానము అతన్ని రక్షించలేకపోయింది, అతని బలము అతన్ని రక్షించలేకపోయింది. ఇది నాన్న ఒక యవనస్తుడిగా, ఒక యవనస్తురాలుగా చక్కని జ్ఞానాన్ని నేను కలిగి ఉన్నాను అనుకుంటున్నావేమో, ఎవరికి లేని తెలివి నాకుందనుకుంటా ఉన్నావేమో, నీ జ్ఞానము ఆయనకు మురికి గుడ్డతో సమానము. సంసోన్ ప్రసిద్ధి చెందిన బలవంతుడు, సింహాన్నే చంపినటువంటి వ్యక్తి, 1000 మంది ఫిలిస్తీన్లను ఓడించినటువంటి వ్యక్తే. కానీ అదే సంసోన్ ఎప్పుడైతే దేవుని పైన విశ్వాసమును కోల్పోయాడో, ఫిలిష్తీయుల చేతిలో బందీ గావించబడి ఘోరమైన మరణము. అతని బలము అతన్ని రక్షించలేకపోయింది, అతని శక్తి అతన్ని రక్షించలేకపోయింది. ఆలోచించే, ఎవరికి లేని శక్తి నాకుంది, నేను ఏమైనా చేయగలను, నేను యవన ప్రాయంలో ఉన్నాను కదా, ఏమైనా చేయగలననే తలంపుతోనే ఉంటా ఉన్నావేమో. నీ బలము కాదు, నీ జ్ఞానము కాదు నిన్ను రక్షించేది, నీ విశ్వాసము మాత్రమే. అనేక పర్యాయాలు నీ యవన దశలో తొట్టిల్లిపోతా ఉన్నావేమో, నీ యవన ప్రాయంలో దారి తప్పిపోయి తిరగతా ఉన్నావేమో, దేవుని పైన విశ్వాసము ఉంచలేకపోతా ఉన్నావేమో. దేవుడు చక్కని అవకాశాన్ని నీకు ఇస్తా ఉన్నాడు, చక్కని అవకాశాన్ని నీకు ఇస్తా ఉన్నాడు. కనుక విన్న వాక్యమును బట్టి ఈ దినమైనా సరే దేవుని పైన విశ్వాసం ఉంచి ఆయన చెంతకు రాగలిగితే నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. సమస్యలా, శోధనలా, సవాళ్ళ, వాటన్నిటిలో కూడా నువ్వు విజయాన్ని పొందుకోవాలని ఆశపడితే నీకున్న ఏకైక మార్గం ఏంటో తెలుసా? ఈ చెంతకు, ఆయన చెంతకు రాగలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. కనుక వస్తావా? కళ్ళు మూసుకుని.